ఇప్పుడు ఈయన ఇంత ధైర్యం కాంటెంట్ will come. And చాలా చాలా నాకు తెలిసి ఈ సినిమా మిడ్ జరుగుతున్నప్పటి నుండి లైక్ ఒక అండ్ చాలా పెద్ద thanks అన్న నీకు. నేను నీకు మీ ఇద్దరికి చెప్పాలి, literally when I announce date నేను ఒక్కసారి కుదురుతుందా అంటే ఇద్దరం సపరేట్ సపరేట్ డే వస్తే కుదురుతుంది, నాకు మరీ ఆరేడు పోస్ట్ పోన్లు అయిపోయింది అంటే ఒక్క మాట కాదు అనకుండా they have given me the date. Thank you so much అన్న, thank you so much ఆ విషయంలో కూడా. అండ్ ఫిలిం డెఫినెట్లీ బాగుంటుంది అనిపిస్తుంది. So come watch it in theatres. All the best to the whole team.
Thank you Vishwak garu, thank you so much.
Hi, ఇక్కడ నాకు చాలా హ్యాపీగా ఉంది వచ్చినందుకు. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీ అందరి ఎనర్జీ సో మన అందరి ఫేవరెట్ హీరోస్ స్క్రీన్ మీద వేసేసరికి వెరీ వెరీ లవ్లీ ప్రోమోస్. నేను హరోం హరాని డే వన్ నుంచి ఫాలో అవుతున్నాను. షూటింగ్ వల్ల ట్రైలర్ ఒకటి మిస్ అయ్యాను, కానీ అది Sudheer and I love it, I loved it. నేను సుధీర్ పిలిచాడని వచ్చాను, కానీ సుధీర్ పిలిచాడన్న దానికన్నా సుధీర్ ఇంత మంచి సినిమా చేస్తున్నాడని ఒక నమ్మకంతో వచ్చాను. సో ఒక big round of applause for మన వేణుమాధవ్ సెంధిల్ స్టైల్లో మాట్లాడిన సాగర్ గారికి. ఫస్ట్ ఎవరు కాలేజ్ కుర్రాడు సెల్ఫీ దిగుతున్నాడు అనుకున్నాను, కింద కట్ చేస్తే ఈయన డైరెక్టర్ అని తెలిసింది. కానీ ఏమాట ఏమన్నారంటే నేను ఇక్కడ మాట్లాడనండి, సినిమా మాట్లాడితే జూన్ ఫోర్టీన్త్ అన్నారు. సో సూపర్ సూపర్, బాగుంది బాగుంది బాగుంది, వినసొంపుగా ఉంది. ఇకపోతే ప్రొడ్యూసర్ గారు, మీ ధైర్యం గురించి, మీ పద్ధతుల గురించి, మీరు పెట్టిన ఖర్చు గురించి అందరూ మాట్లాడారు. నేను ఒక్కటే చెప్పగలను, నేను నాకు మీ సినిమా గురించి మీ అంత బాగా తెలియదు, కానీ ఒకటి అందరూ గుర్తుపెట్టుకోండి, సినిమా రిలీజ్కి నాలుగైదు రోజులు పది రోజులు ముందరనే డిస్ట్రిబ్యూటర్కి పిలిచి మరీ పొద్దునే షో అంటే ఎంత ధైర్యం ఉన్న ప్రొడ్యూసర్ అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. నాకు సురేష్ గారు ఎప్పటి నుంచి తెలుసు, నాకు మైనస్ నాకు సారీ, డిస్ట్రిబ్యూటర్స్కి పొద్దునే షో వేశారు, వాళ్ళు పౌరుషంగా నమ్మకంగా ఒక హ్యాపీనెస్ తోటి ఇక్కడ నవ్వుతూ వచ్చి స్టేజ్ మీద మాట్లాడుతున్నారంటే ఎన్నో సటిల్ సాఫ్ట్ విషయాల వెనకాల ఎవరు చూపించరు ఇండస్ట్రీలో, ఎవరు సినిమా డిస్ట్రిబ్యూటర్ ముందే చూపించరు. చూపించి మరి వాళ్ళని పిలిచి మరీ మర్యాద చేస్తున్నారంటే డిస్ట్రిబ్యూటర్లు ఎంత హ్యాపీగా ఉన్నారు, ప్రొడ్యూసర్ ఎంత హ్యాపీగా ఉన్నారు మీరు గమనించాలి. అండ్ ఇకపోతే I love the music bro, ట్రైలర్లో నాకు చాలా బాగా నచ్చింది. And I love the frames. Vishwak అందరినీ బ్లాక్ చేసేద్దాం బ్లాక్ చేసేద్దాం అంటున్నాడు. మీరు బ్లాక్ అవ్వకుండా అందరితోనే పని చేయాలని నేను కోరుకుంటున్నాను. So good luck film on June fourteen. మీరందరూ కుమ్మేయాలి, హ్యాపీ వచ్చారు, అందరూ మామ్ అండ్ డాడ్ని పిలుస్తున్నారు స్టేజ్ మీదకి. నాకు బాగుంది బాగుంది, ఇది వినటానికి చాలా బాగుంది, చూడటానికి చాలా బాగుంది, పాజిటివ్గా అనిపిస్తున్నాయి హరోం హర గురించి. Good luck guys, lots of my love.
Thank you.
ఒక్క చిన్న మాట మా సుధీర్ గురించి. I'm here because of Sudheer. One important thing, he cared and supported a lot. మేము గూఢచారి చేస్తాం, నా నా one of my career best films అనుకుంటున్నాను. అండ్ ఆ సినిమాలో యంగ్ అడివి శేష్గా వేసింది ఎవరో కాదు, సుధీర్ గారి కొడుకు దర్శన్. అండ్ మీరు నమ్మరు, దర్శన్ అప్పుడప్పుడే యాక్టింగ్లోకి దిగుతున్నాడు. ఆ టైంలో మాకన్నా ఎక్కువగా కెమెరా పక్కన నించుని దర్శన్ కోచ్ చేశారు మా సినిమా కోసం. సో సుధీర్ డెడికేషన్ అటువంటిది. సుధీర్, ఇంత మంచి సినిమా చేసావు, అండ్ I hope నీ అంత బాడీ నాకు రావాలని నేను కోరుకుంటున్నాను. But good luck man, love you.
ఒకసారి మా- మా డైరెక్టర్ చెప్తాడు, అది చెప్పు. వెట్రివేల్ మురుగనుకే, వెట్రివేల్ మురుగనుకే. ఓకే, అందరికి నమస్కారం. ఫస్ట్లీ ఇవాళ chief guest Adivi Sesh, Vishwak, thank you so much for coming. Adivi Sesh ఒక చిన్న ఇన్స్పిరేషన్ ఏంటంటే, అందరూ యాక్టర్స్ మంచి సినిమాలు మంచి అవకాశం రానప్పుడు I mean script రాసుకోవడం, అక్కడి నుంచి వచ్చి హిట్ల మీద హిట్లు కొట్టడం అంటే is a huge inspiration. He's a big inspiration for me and many actors. And తను నార్మల్గా ఫాలో అయ్యేది, uh, నా ఇండస్ట్రీలో వింటూ ఉంటాను, అంటే ఒక సినిమా ప్రోడక్ట్ రెడీ అయిన తర్వాత జనరల్గా ఫ్రెండ్స్ అందరికీ చూపించి, ఫ్రెండ్స్ కాదు కొద్దిగా ఎక్కువ మందికే చూపించి, ఫ్రెండ్స్ అనే కాకుండా ఇండస్ట్రీలో పెద్దలకి కొద్దిగా బాగా నాలెడ్జ్ అనిపించి కాన్ఫిడెన్స్ ఉన్న ఆ, వాళ్ళ మీద చూపించి తను కూర్చొని ఓకే అందరు ఇన్పుట్స్ తీసుకొని then he decides ఇది అవసరం లేదా అన్నప్పుడు కొంచెం చేంజెస్ చేసి then he'll get a final product. I think that's that's the way we should work అని నా ఫీలింగ్. అంటే సో that అది అది కొద్దిగా నేను ఈ సినిమాలో కూడా కొద్దిగా కొద్దిగా పాటించాను. ఆ, అందుకనే ఇప్పుడు జనరల్గా ఇప్పుడు అందరూ ఇంత పాజిటివ్గా మాట్లాడడానికి కారణం that's one of the reason I feel. And thank you Vishwak for coming.
Vishwak first మేము తను సెవెంటీన్త్ నేను థర్టీ ఫస్ట్ అని చెప్పి అన్నారు. ఒక ఇద్దరం కలిసి ఒక ప్రోగ్రామ్ చేద్దాం, ప్రమోషన్ రెండు సినిమాలకి ఉపయోగపడుతుందని. కాకపోతే సపోర్ట్ చేసుకో కావాలంటే ఒక హీరో ఇంకో హీరోకి సపోర్ట్ చేసుకోవాలి. ఎందుకంటే పరిస్థితులు చూస్తున్నారు కదా, థియేటర్స్కి చాలా తక్కువ మంది వస్తూ ఉన్నారు. అలాంటి అలాంటి సమయంలో ఒక హీరో ఇంకో హీరో సపోర్టివ్గా ఉండాలి. And he's one of the best in that. ఎవరు పిలిచినా సరే, చిన్న హీరో లేదు పెద్ద హీరో లేదు, అన్నిటికీ అటెండ్ అవుతాడు, అందరికీ సపోర్ట్ ఇస్తాడు. Quality of his. Thank you Vishwak. Darling ఒక్క నిమిషం, కొద్దిగా అక్కడ ఒక్క సెకండ్ చిన్న ఒక్క నిమిషం. సో అండ్ ఈరోజు వచ్చిన అందరు గెస్ట్కి అండ్ వీడియో బైట్స్ పంపించారు రాలేకపోతున్నందుకు గోపిచంద్, సందీప్ అండ్ వచ్చిన మారుతి గారికి, అదర్ డిస్ట్రిబ్యూటర్స్కి, శశి గారికి and everybody who have guest, thank you so much. నాకు ఫస్ట్ టైం చాలా రోజుల తర్వాత మా నాన్నగారు మా అమ్మగారు వచ్చారు. అంటే మా నాన్నగారు మా అమ్మగారైనా వచ్చారు, కానీ మా నాన్నగారు ఎప్పుడు రాలేదు ఇప్పుడు దాకా. First time he's here for a pre release event. ఒక ఈవెంట్, సినిమాకి సంబంధించిన ఈవెంట్కి ఆయన ఫస్ట్ టైం వస్తున్నారు. సినిమాలు కుదిరితే కనుక ఖాళీగా ఉంటే థియేటర్లో చూస్తారు, లేకపోతే తర్వాత ఎప్పుడైనా చూస్తూ ఉంటారు. And he's come for the right film, అది నాకు తెలుస్తుంది. అండ్ నేను జనరల్గా స్టేజ్ మీద చాలా తక్కువ మాట్లాడతాను, కానీ ఇవాళ కొద్దిగా ఎక్కువ ఎక్కువగా మాట్లాడదాం అనుకుంటున్నాను. అంటే ఇన్ఫ్యాక్ట్ కొద్దిగా గట్టిగా మాట్లాడదాం అనుకుంటున్నాను. దాన్ని ఇది ఒక్కసారి పట్టుకో మైక్. ఉంటుంది, గాలి వస్తూ ఉంటుంది. నాన్నగారు ఎక్కడే ఉన్నారు. సో ఓకే, ఇలా పట్టుకుందాం. ఏం లేదు, ఎక్కడి నుంచి మొదలెట్టినా ఎలా ఫీల్ అవుతున్నాను గురించి. మహేష్ బాబు సినిమాలో బిజినెస్ మ్యాన్లో ఒక డైలాగ్ ఉంది, ఇది కూడా వదిలేద్దాం, కొంచెం చేయలేదు. మళ్ళీ గురు బట్టి అంటే లేకపోతే ఇలా చూస్తున్నా ఓవర్ కాన్ఫిడెన్స్ అని ఫీల్ అవ్వచ్చు, కానీ సాలిడ్ సినిమా తీసిన తర్వాత, ఆ అవుట్పుట్ చూసిన తర్వాత, ఎంతోమందికి షోలు వేసిన తర్వాత వాళ్ళు ఇచ్చిన పాజిటివ్ ఫీడ్బ్యాక్, ఆ నమ్మకంతో మాట్లాడుతున్నాను, ఓవర్ కాన్ఫిడెన్స్ కాదు. అండ్ ఎగ్జాక్ట్గా అలాగే అప్రోచ్ అయ్యాం. అంటే ఈ సీన్కి ఇది సరిపోతుందా, ఈ ఈ ఫ్రేమ్కి ఇది సరిపోతుందా, ఇట్లా అప్రోచ్ అవ్వలేదు అసలు. అంటే ఎట్లా అంటే ఆ, ఈ సీన్ ఎలా తీస్తే పగిలిపోద్ది, ఈ ఫ్రేమ్ ఎలా చూపిస్తే పగిలిపోద్ది, అలాంటి అప్రోచ్తో ఈ సినిమా చేసాం. We all pushed our limits. అందుకనే మీ రోజు మా కష్టాన్ని కానీ మా ఎవ్రీ డీటెయిల్ని మీరు ట్రైలర్లో చూస్తున్నారంటే కనుక it's because of the effort of each and every one. Cinema గురించి ఆల్రెడీ చాలా ఇంటర్వ్యూస్లో చెప్పాను. I genuinely believe ఇప్పటి వరకు మన తెలుగు ఇండస్ట్రీలో ఇలాంటి ఒక బ్యాక్ డ్రాప్ ఏ సినిమా రాలేదు. It's my guarantee. రేపు మీరు సినిమా చూసినప్పుడు మీకు you can feel the same. And okay, చాలామంది చెప్పారు సినిమా గురించి, రేపు మీకు తెలుస్తుంది. మీ ట్రైలర్ చూస్తేనే ఆ, మీకు అర్థమవుతుంది మీకు మీకు ఎలాంటి అవుట్పుట్ ఇవ్వబోతు I mean ఎలాంటి అవుట్పుట్లో సినిమా తీసాము, రేపు మీరు ఎలాంటి సినిమా చూడబోతున్నారు అనేది. సో జూన్ ఫోర్టీన్త్న please do watch it in theatres. And super star Krishna గారు నా మావయ్య, నా హీరో, నా సూపర్ స్టార్. అంటే నేను ఎప్పుడైనా సరే ఆయనకి సినిమా రిలీజ్ బిఫోర్ కానీ ఎప్పుడైనా సినిమా చూపిస్తున్నప్పుడు చాలా నర్వస్గా ఫీల్ అవుతాను. ఇంతకుముందు సినిమాలు చూపించిన ప్రతి ఒక్కసారి, కానీ గుండెల మీద చేసుకొని చెప్తున్నా, ఇది చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను, మాయా మీరు కోరుకున్న సినిమా, మీరు నన్ను ఒక క్యారెక్టర్లో ఎలాంటి అయితే చూద్దాం అనుకుంటే అలాంటి సినిమా ఇది అని అసలు చాలా కాన్ఫిడెంట్గా చెప్తాను. I wish, I mean I so badly wanted to show this film to him, but sadly ఇప్పుడు ఏదో I mean we have to move on, ఇంకేం చేస్తాం. బట్ I'm sure ఆయన ఎక్కడ he'll watch this and he'll bless me thoroughly అని చెప్పి గట్టిగా నమ్ముతున్నాను. అండ్ అట్లాగే ఈ సినిమా డైరెక్టర్ జ్ఞాన్ సాగర్ ఇందాక చెప్తున్నట్టుగా శారీ సినిమా డైరెక్ట్ చేశాడు. సో కథ నరేట్ చేయడానికి వచ్చినప్పుడు ఏదో లైట్ వెయిన్ లైటర్ వెయిన్ ఒక లవ్ స్టోరీ లాంటిది లేకపోతే ఏదైనా చెప్తారు అనుకున్నాను, ఆయన ఒక తుపాకులు పెట్టుకొని వచ్చాడు. And I have to say తను వరల్డ్ ఇలా ఉంటుంది, ఇలా I mean ఇట్లాంటి బట్టలు వేసుకుంటారు, ఇలా మాట్లాడతారు అని చెప్పి నాకు భయం కూడా లేదు. నేను తనతో జర్నీ చేసిన వన్ వీక్లోనే I was very clear. నాకు క్లియర్గా అర్థమైపోయింది నేను ఎలా ఉండాలి, సుబ్రహ్మణ్యం అనే వ్యక్తి ఎలా మాట్లాడాలి, అతను ఏమైనా ఒక మాట అంటే కనుక ఎలా రియాక్ట్ అవుతాడు, అతను కొడితే ఎంత గట్టిగా కొడతాడు, ఇవన్నీ నాకు జస్ట్ ఒక వన్ వీక్ జర్నీలో నాకు అర్థం అంత క్లారిటీగా వచ్చి ఉన్నాడు. And thank you Sagar for making such lovely lovely film. అసలు హుమంగస్లీ బిగ్. మీరు రేపు సినిమా చూస్తే ఎక్స్పెక్టేషన్ తెల్ల ఫుల్ ఎక్స్పెక్టేషన్ ఉంది, దాన్ని ఫుల్ అంత అంత బాగా చేశాడు. అండ్ ఈ ఈ సినిమా ప్రొడ్యూసర్స్ Subrahmanyam గారు అండ్ సుమన్. నేను చాలా ఇంటర్వ్యూస్లో కూడా చెప్పాను ఏంటంటే, I always believe hero market బట్టి ఇన్వెస్ట్ చేయకూడదు, కథకి కథకు ఉన్న వాల్యూ బట్టి ఇన్వెస్ట్ చేయాలని చెప్పి ఈ కథకు ఫుల్గా జస్టిస్ చేశారు. I don't think anybody else would have done justice to to this story like you people have done. I'm sure ఇండస్ట్రీలో ఒక స్ట్రాంగ్ ప్రొడ్యూసర్స్ ఈ సినిమా తర్వాత నిలబడిపోతారు వీళ్ళిద్దరు. I'm hundred percent confident about that.